రిజరక్షన్ అనేది క్రైస్తవ విశ్వాసానికి చాలా చాలా ప్రాముఖ్యము. యాక్చువల్ చెప్పాలంటే it's the foundation of our central theme of our Christian faith. Why is it central for our Christian faith?
Resurrection అనేది లేనప్పుడు ప్రభు తిరిగి లేచారు అనేటటువంటి ఎవిడెన్స్ కానీ, దానికి సంబంధించినటువంటి వివరాలు కానీ, అఫ్కోర్స్ వీటన్నిటికీ మనకి వాక్యాధారమైనటువంటి సంగతి. ఈ వాక్యాన్ని మనం విశ్వసించినప్పుడు దాని ద్వారా మనకు ఎంతో గొప్ప అనుభూతి కలుగుతుంది. ఈ సత్యాలన్నీ తెలుసుకోవడం ద్వారా we go nearer to God. మరణా నుంచి తిరిగి లేచిన తర్వాత and there are many empty evidences that he was seen by people, he talked to people, he moved with people. అనేకమైనటువంటి సత్యాలు వారికి బోధించారు, తన శిష్యులకు కనిపించారు, అనేక మంది స్త్రీలకు కనిపించారు, అనేక సందర్భాల్లో తన శిష్యుల సందర్భంలో గదిలో ఉన్నప్పుడు ప్రవేశించారు. అపారమైనటువంటి శక్తి ఆయన కలిగి ఉండి ప్రజలకు తన ప్రత్యక్షతను కనపరుచుకుంటూ ఆయన సత్యవాక్కులు మళ్ళా బోధించడం జరిగింది. దానికి ఇది చాలా ప్రత్యేకమైనటువంటి సంగతి. లోకానికి అంతటికీ కూడా ఇది చాలా గొప్ప ప్రత్యేకత. Is a living God అనేటటువంటి సంగతి that makes all the difference when compare to other people and other faiths for that matter.